హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన hukumpeta లో 100 గజాల్లో కట్టిన G+2 house సేల్కి వచ్చిందండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, 2 BHK house అండి. ఇప్పుడు మనం చూస్తున్నదేనండి హౌస్ సేల్కి వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయ్యి 13 ఇయర్స్ అవుతుంది. సెకండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో రెంట్లకు ఉంటున్నారు. సెకండ్ ఫ్లోర్లో వచ్చి ఓనర్ గారు ఉంటున్నారు. మనం ఇప్పుడు వీడియో చూస్తుంది సెకండ్ ఫ్లోర్ అండి. G+2లో మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఇప్పుడు. సేమ్ ఇదే ప్యాటర్న్లో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఒక కామన్ వాష్రూమ్ కూడా ఉంది. టోటల్గా 3 వాష్రూమ్స్ వస్తుంది. చూడొచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నంత హాలు, పైన సీలింగ్స్ కానీ అన్నీ చూడొచ్చు. హౌస్ అయితే చాలా చాలా బాగుంటుంది. 100 గజాల కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్, సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. Ground floor first floor. Ground floor first floor కలిపి రెంట్స్ వచ్చి 14,000 వరకు వస్తున్నాయండి. ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి ఈ హౌస్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే టోటల్గా 3 ఫ్లోర్స్ కూడా మనం రెంట్స్ ఇచ్చుకుంటే 21,000 వరకు వస్తాయండి రెంట్స్. ఈచ్ ఫ్లోర్ వచ్చి 7,000 వరకు వస్తుంది రెంట్స్. ఇక్కడ మనకి ఎదురుకుండా కనబడేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. దాని పక్కన ఉండేది సెకండ్ బెడ్రూము. రెండు బెడ్రూమ్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. చూడొచ్చు. డైనింగ్ ఏరియా అదంతా, పైన సీలింగ్స్ అన్నీ చూడండి. ఇది hukumpeta హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ఈ హౌస్కి వచ్చి ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. అలాగే బైక్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. కార్ పార్కింగ్ అయితే మనం హౌస్ బయటను పెట్టుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది మీకు. పైన సీలింగ్స్ అన్నీ చూడొచ్చు మీరు. ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడే బీరువా బ్యాక్ సైడ్ అండి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఈ రూమ్ యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఒక సింగిల్ రూమ్ యూజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది.
చూడొచ్చు కింద టైల్స్ వర్క్ అదంతా. మీరు ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి. సేమ్ ఇదే టైప్లో ఉంటుంది ఫస్ట్ బెడ్రూమ్లో కూడా. ఈ మధ్యన కొత్తగా వస్తుంది కదండి, స్లైడింగ్ డోర్స్ టైప్ కబోర్డ్స్ చేర్చుకుంటే చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ cupboards అని చేసి ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా అండి. చూడొచ్చు మీరు, చాలా స్పేషియస్గానే ఉంది. అలాగే పైన కూడా స్టోరేజ్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఉంది. కింద చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. హుకుంపేటలో ఇండివిజువల్ హౌస్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి. నేను హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ హౌస్ యొక్క రేటు వచ్చి 74 ల్యాక్స్ చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు చూడబోయేది బాల్కనీ అండి, వాష్ ఏరియా అండి. చూడొచ్చు. మనకు ఎదురుకుండా కనబడుతుంది కామన్ వాష్రూమ్ అండి. టోటల్గా 3 వాష్రూమ్స్ వస్తున్నాయి. సేమ్ టు సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటాయండి గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా. దాని కబోర్డ్లను చేసి ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్కి. ఫ్రెండ్స్, మీరు ఈ మంచి అవకాశాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మనం పైన ఉంటూ కిందన గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెంట్కి ఇచ్చుకోవచ్చు. మనకి ఇన్వెస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది హౌస్ అనేది. అందులో ఈస్ట్ ఫేసింగ్ కూడా.
పైన చిన్న రేకుల షెడ్ కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ పిల్లర్స్ వేసి ఉన్నాయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.